శ్రీకాళహస్తిలో జాబ్ మేళాను ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ప్రారంభించారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వివిధ కంపెనీల ఆధ్వర్యంలో జాబ్ మేళా ఏర్పాటు చేశారు. ఈ జాబ్ మేళాను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ ప్రారంభించారు. నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి వచ్చిన నిరుద్యోగులు వివిధ కంపెనీల ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. ఆయా కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలకు వచ్చిన యువత అర్హతలు పరిశీలించి ప్రాంగణ నియామకాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ మాట్లాడుతూ చుట్టుప్రక్కల వెలిసిన కంపెనీలలో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించి ఉపాధి పొందే విధంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చర్యలు తీసుకున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాతృమూర్తి బొజ్జల బృందమ్మ మాట్లాడుతూ నియోజకవర్గంలో నిరుద్యోగం అనేది లేకుండా ప్రతి ఒక్కరూ ఉపాధి పొందాలనే లక్ష్యంగా ఇప్పటికీ నాలుగు దఫాలుగా జాబ్ మేళా నిర్వహించినట్లు వివరించారు. వివిధ కంపెనీలు ఏర్పాటు చేసి ఇంటర్వ్యూలకు పలువురు నిరుద్యోగులు హాజరయ్యారని, నియోజకవర్గంలో ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకు ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు బొజ్జల బృందమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, ఘంటా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి కాబట్టి వెనకడుగు వెనకడుగు వేయద్దని నా సేమ్ చిన్న రిక్వెస్ట్. షిఫ్ట్స్ మ్యాండేటరీ ప్రతి ఒక్క కంపెనీలో. మనకి ఇప్పుడు ఇది వరకు బుచ్చయ్యకండి వరకే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు శ్రీకాళహస్తి వరకు కూడా ఎక్స్టెన్షన్ చేశారు. మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారని నేను రిక్వెస్ట్ చేస్తూ అందరికీ thanks చెప్తున్నాను. Thank you.
నుంచి వచ్చాను. నా పేరు అరుణ్ పాండ్య. హలో, నియో లింక్ నుంచి వచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేణిగుంట నియో లింక్ అప్లికేషన్ అనేది ఇవ్వాల్సింది కోరుకుంటున్నాను.
Coming from Dixon H R department. ఇక్కడ డిక్సన్లో వచ్చి మెయిన్గా టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది. మంత్లీ మనం ఫుల్గా వర్క్ చేసుకుంటే ట్వంటీ థౌసండ్ వరకు మనకి శాలరీ ఉంటుంది. ఓటీస్ కూడా ఉంటాయి. మార్నింగ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ రెండే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్.
అందరికీ నా పేరు మాధవి. నేను డిక్సన్ కంపెనీ నుంచి వచ్చాను, సారీ, డైకిన్ కంపెనీ నుంచి వచ్చాను. ఆ, మేము ఎయిర్ కండిషనర్స్, ఏసీ ఏసీస్ ఉంటాయి కదా, వాటికి.
చూడడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ జాబ్స్ రావాలని కోరుకుంటున్నాను. ఇది మూడు నాలుగోసారి మనం పెడుతున్నాం జాబ్ మేళా. ఇంతకు ముందు మూడు సార్లు పెట్టాము. ఇప్పుడు దాకా sixteen hundred and thirty two jobs ఇచ్చాం. స్టేట్ లో ఎక్కడా లేదు, మందే first sixteen hundred and thirty two jobs. తర్వాత శ్రీ సిటీ నుండి డిక్సన్, ఆ శ్రీ సిటీ నుండి నియో లింక్ వాళ్ళు వచ్చారు, వాళ్ళిద్దరు. అండ్ ఇక్కడ కాళహస్తి నుండి హీరో అండ్ డైకిన్, వీళ్ళు నాలుగు ఉన్నాయి. వీటిల్లో మీ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను. తర్వాత మీరు ఇంత పడి కష్టపడి ఇంత బాగా పైకి వచ్చిన దానికి మీ అందరికీ కూడా గల కంగ్రాచులేషన్. ముఖ్యంగా ఆడపిల్లలు చాలా బాగా చదువుకొని పైకి వస్తున్నారు. ప్రతి ఒక్కరు మాకు జాబ్ కావాలని అడుగుతున్నారు. మగ పిల్లలు చాలా మంది నేను విలేజెస్కి వెళ్తే కూడా అడుగుతున్నారు, అమ్మ మాకు జాబ్స్ ఏదన్నా చూడండి అని అంటారు బాబుని, రిష్టమని, నన్ను, నా కోడల్ని. నేను ఒకటే చెప్తున్నా, లాస్ట్ టైం కూడా మేము చాలా పెద్దదిగా జాబ్ మేళా చేసాం, మెగా జాబ్ మేళా. దగ్గర దగ్గర ఒక నలభై యాభై కంపెనీలు వచ్చాయి. కానీ చదువుకున్న పిల్లలు చాలా తక్కువ వచ్చారయ్యా అప్పుడు. ఎందుకంటే మేమేమో చెప్తున్నాం, వాళ్ళు ఏమంటారు మాకు తెలియదమ్మా అంటున్నారు. అదెట్ట తెలియకుండా ఉందో నాకు అర్థం కాలే. ప్రతి విలేజ్ కి మేము ఆటోలు పంపించాం, ప్రతి బస్ లో పెట్టాం పాంప్లెట్స్, ప్రతి ఊర్లో ఇంటింటికి టౌన్ పాంప్లెట్స్ ఇచ్చాం. కానీ మీరు పిల్లల అవేర్నెస్ కొంచెం తక్కువ. మీరు మీరు ఎవరైనా చూసుకున్నా కూడా మీ చదువుకున్న ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి కూడా చెప్పండి ఇట్లా జాబ్ మేళా ఉందని. దయచేసి అందరూ బాగా అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను.